శ్రీమాత్రే నమః. ఐశ్వర్యయోగం శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర భాష్యం విభాగం 2. జై గణేష. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురువులు బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారు రచించిన ఐశ్వర్యయోగం పుస్తకం నుండి రోజుకొక నామాన్ని అర్థాన్ని విపులంగా తెలుసుకుందాం. ఈరోజు నామము ఓం శ్రీ మహారాజజ్ఞై నమః. సమస్త లోకాలను పరిపాలించే గొప్ప రాణి అమ్మవారు. ప్రజలను పాలించే వారందరినీ అమ్మవారే పాలకురాలు. అమ్మవారికి కాలి కింద ధూళిని తలపైన రాసుకొని బ్రహ్మ సృష్టికర్తగా, విష్ణువు పరిపాలకునిగా, రుద్రుడు సంహారకునిగా అయ్యారు. దిక్పాలకులకి పదవులను ప్రసాదించింది అమ్మవారే. ఓం శ్రీ మహారాజజ్ఞై నమః అనే నామ మహిమ గొప్పది. మంత్రం ప్రయోగ ఫలితం: భక్తి శ్రద్ధలతో ఉదయం 8 గంటల లోపు 81 రోజులు దర్భాసనం పైన కూర్చొని రోజుకు 108 సార్లు జపించాలి. ఊరు దాటి వెళ్ళరాదు. ఇలా నియమంతో చేస్తే మహాపదవి లభిస్తుంది. 27 రోజులు రోజుకు 8 సార్లు సూర్యోదయం లేక సూర్యాస్తమ సమయంలో సూర్యునికి ఎదురుగా నిలబడి జపిస్తే మంచి ఉద్యోగం లభిస్తుంది. ఈ 27 రోజులు శాకాహారం, ఒంటిపూట భోజనం స్వీకరించాలి. అమ్మవారి పటానికి జపం అనంతరం బెల్లాన్ని నివేదించాలి. ఇంట్లో తమ మాట ఎవరూ పట్టించుకోవటం లేదని బాధపడేవారు నిత్యం 27 సార్లు ఈ నామాన్ని జపిస్తే చాలు, వారి అందరూ అనుకూలంగా అవుతారు. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లో శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి.